జై శ్రీరామ్, గోవింద గోవింద. వెంగమాంబ అన్నసత్రంలో వేయించినటువంటి ఈ పెయింటింగ్ చాలా అద్భుతంగా ఉంది. ఏడు కొండలు వెళ్ళే దారి, ఆ దారిలో సాగే జలపాతాలు అన్నీ కూడా చాలా అద్భుతంగా చిత్రీకరించారు. చిత్రీకరించిన ఆ చిత్రకారుడికి ఇది ఎంత ఆస్వాదించి ఆ వెంకటరమణమూర్తి ఆ కొండలన్నింటినీ ఆస్వాదించి ఆయన చూమెట్టాడో ఆ కళలో ప్రతి కళలోనూ తెలుస్తుంది. అదేవిధంగా అటు ఇటు గరుత్మంతుల వారు, హనుమంతుల వారిని కూడా సిమెంట్తో కట్టించారు. ఇంత అద్భుతమైన ఈ చిత్రమాలిక చూడడానికైనా సరే వెంగమాంబ సత్రంలోకి ఒకసారి వెళ్ళి అల్పాహారం అదే 8:30 నుంచి 10:30 వరకు, అదే 10:30 నుంచి సాయంకాలం 4 వరకు అన్నదానం జరుగుతుంది. అది వెళ్ళి తింటారని చెప్పి, అదేవిధంగా ఈ పెయింటింగ్ని చూస్తూ మనమే కొండల్లో నిజంగా ఉన్నామా అన్నంత ఫీలింగ్ కలిగే విధంగా ఇది అద్భుతంగా చెక్కారు. కాబట్టి దాన్ని ఒకసారి ఆస్వాదించి మీ కెమెరాలో బంధించుకుంటారని చెప్పి కోరుకుంటూ ఈ వీడియోని చేసి మీ అందరికీ పెట్టడం జరిగింది. ఎంత అద్భుతమైన ఈ కళని మనం చూడకుండా వచ్చేస్తే ఆ పెయింటింగ్ వేసిన అతనిని మనం కించపరిచినట్టే, ఆ టీటీడీ వారిని కూడా మనం ఇచ్చి కొంచెం తక్కువ చేసినట్టు. ఈ అద్భుతమైన ఈ పెయింట్ని చూసి ఆస్వాదిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో మీకు పెట్టడం జరిగింది. అలాగే మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి. జై శ్రీరామ్, గోవింద గోవింద.